B R nine T V Telugu news channel కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట పట్టణం స్థానిక పాత పోలీస్ స్టేషన్ ఆవరణలో జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ మరియు తుమ్మలపల్లి సత్యనారాయణ భూపతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం డొక్కా సీతమ్మ క్యాంటీన్ నిర్వహిస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడారు.
వీడు పడాలి మన సెల్లో. అలా జరగరా.
అలా చేయి చాపమానండి. అలాగే అలాగే
దగ్గరికి వచ్చాడు.
ఆగండి ఆగండి, మీరు ఎలాగండి, ఇలా వచ్చి
సావుకారు గారు వాటర్ ప్యాకెట్ నువ్వు ఎలా వచ్చి ఎదరికి వచ్చాయి.
ఉండండి బాబా, ఇలా చూడు, ఎ- ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి.
లేదు, ఎలా వచ్చింది? ఆగండి, అది ఎలా రండి, పర్లేదు.
పేరు బారు.